ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా క్రానిక్ వెజనల్ ఏరియాలో పెయిన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నార్మల్గా ఈ క్రానిక్ vaginal pain అనేది ఎందుకు అంటుంటామంటే, దీర్ఘకాలంగా ఎక్స్టర్నల్ పార్ట్ ఆఫ్ వెజనల్ ఏరియాలో పెయిన్ అనేది కాన్స్టెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు చాలా మంది ఆడవాళ్ళు. ఈ పెయిన్ అనేది ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఎలాంటి కాజ్ వల్ల కానీ కలగదు. నార్మల్గా ఈ పెయిన్ అనేది ఎక్కువగా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లో వస్తుంటుంది. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ లోకి వెళ్దాం. ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి ఎలాంటి కారణం ఉండదు. అంటే Vulvodynia అంటే ఎలాంటి కారణం వల్ల కానీ ఈ పెయిన్ అనేది కాజ్ అవ్వదు. చాలా కండిషన్స్ కి ప్రాపర్ కాజ్ అనేది ఉంటుంది, అలాగే ఆ కండిషన్స్ వల్ల ఆ డిసీజ్ వస్తుందని చెప్తూ ఉంటుంది. కానీ వెజనల్ ఏరియా పెయిన్ అనేది ఎలాంటి కాజ్ వల్ల రాదు, ప్రాపర్ గా ఎలాంటి కాజ్ అనేది ఉండదు. కానీ కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల కాజ్ అవుతుందని కొంతమంది డాక్టర్స్ కానీ అలాగే రీసెర్చ్ కానీ చెప్తూ ఉన్నాయి. నార్మల్ గా ఈ పెయిన్ అనేది నర్వ్ ఇంజరీ. నర్వ్ ఇంజరీ అంటే వెజనల్ ఏరియాలో ఏమైనా నర్వ్స్ డ్యామేజ్ అయినట్టయితే ఈ డ్యామేజ్ జరగడం వల్ల హైపర్ సెన్సిటివిటీ పెరుగుతుంది. అంటే చిన్న పెయిన్కి కానీ చిన్న టచ్కి కానీ ఏదైనా చిన్నగా ప్రెజర్ చేసినా కూడా ఆ పెయిన్ అనేది సివియర్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎలా అంటే ఈ నర్వ్ ఇరిటేషన్ కానీ నర్వ్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. అలాగే హార్మోనల్ చేంజెస్, హార్మోన్స్ చేంజ్ అవడం వల్ల కూడా ఈ కాజ్ అనేది మెయిన్ గా చూస్తుంటాం. అంటే నార్మల్ గా హార్మోన్స్ చేంజ్ ఎప్పుడు వస్తుంది? మెనోపాజ్ టైంలో, అంటే పీరియడ్స్ ఆగిపోయే టైంలో, అలాగే పిల్లలు పుట్టిన తర్వాత, అలాగే కొంతమందిలో ఈ హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇలాంటి కండిషన్స్ లో హార్మోన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. నార్మల్ గా ఈస్ట్రోజన్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవడం వల్ల, హెచ్చుతగ్గులు రావడం వల్లనే ఈ కండిషన్ అనేది కాజ్ అవుతుంటుంది. ఇలా ఈస్ట్రోజన్ లో హెచ్చుతగ్గులు రావడం వల్ల ఆ వెజనల్ ఏరియాలో స్కిన్ అనేది ఇరిటేషన్ కానీ, అలాగే డ్రైగా అయిపోవడము, ఇరిటేషన్ కాజ్ చేయడము, డిస్కంఫర్ట్ చేయడము, అలాగే థిన్ గా అయిపోవడం జరుగుతుంటుంది. ఇది హార్మోనల్ కాజెస్ గురించి. vaginal pain అనేది పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్పాజం వల్ల కూడా కాజ్ అవుతుంది. పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్పాజమ్స్ అంటే పొత్తికడుపు రీజన్ లో కండరాలు అనేటివి టైట్ గా అయిపోవడం, తిమ్మిరి పట్టడం అంటుంటారు. అలాగే లాగినట్టు అవడం, గుంజినట్టు అవడం, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ కండిషన్ అనేది కాజ్ అవుతుంది. ఎందుకు అలా స్పాజం అవుతుందంటే చాలా కాలంగా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కానీ, ఇరిటేషన్ వల్ల కానీ, ఇలాంటి కండిషన్స్ లో ఆ ఏరియాలో ఉన్న కండరాలు అనేటివి గట్టిగా అయిపోవడం, బిగించుకుపోవడం, లాగినట్టు అవ్వడం, అలాగే తిమ్మిరి పట్టడం జరుగుతుంటుంది. ఇది కూడా ఈ vaginal pain రావడానికి గల కారణం ఒకటి. అలాగే క్రానిక్ ఇన్ఫ్లమేషన్. నార్మల్గా ఇన్ఫ్లమేషన్ అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అది రెడ్ గా మారడం, ఆ ఏరియా ఎర్రగా మారడం, స్వెల్లింగ్ రావడం, అలాగే పెయిన్ రావడం, ఇలాంటి మనం ఇన్ఫ్లమేషన్ అంటుంటాం. నార్మల్ గా ఈ vaginal pain రావడానికి క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే దీర్ఘకాలంగా ఏదైనా ఇంజురీ జరిగినప్పుడు ఆ పొత్తికడుపు రీజన్ మొత్తం ఎర్రగా మారడం, వాచిపోవడం, అలాగే పెయిన్ అనేది కామన్ గా కాజ్ అవుతుంటుంది. ఇలా వాచిపోవడం వల్ల పెయిన్ అనేది చాలా మంది ఆడవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే జెనెటిక్ ససెప్టబిలిటీ. జెనెటిక్ ససెప్టబిలిటీ అంటే ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళలో వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఇలాంటి కండిషన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తుంటారు. అంటే ఇలా ఫ్యామిలీ టెండెన్సీ ఉండడం వల్ల కూడా ఈ కండిషన్ అనేది చాలా మంది ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. అంటే వెజనల్ ఏరియాలో పెయిన్ అనేది ఫ్యామిలీ కాజెస్ వల్ల కూడా కాజ్ అవుతుంటుంది. అంటే హెరిడిటరీగా వంశపారంగా పాస్ పాస్ అవుతూ ఉంటుంది. ఇలా వంశపారంగా ఉన్న వాళ్ళలో మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఆవిడకి ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రజెంట్ జనరేషన్ వచ్చిన వాళ్ళకి పెయిన్ ఉంటే అది నెక్స్ట్ జనరేషన్ కూడా పాస్ అవుతూ ఉంటుంది. అలాగే history of recurrent infection. History of recurrent infections అంటే నార్మల్గా వెజనల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, అలాగే వెజైనోసిస్ అంటుంటాం, అలాగే మూత్రంకి వెళ్ళినప్పుడు మంట రావడం కానీ, ఇలాంటి కండిషన్ అనేవి ఇన్ఫెక్షన్ వల్ల కాజ్ అవుతుంటాయి. ఇలా తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఆ ఏరియాలో ఉన్న మజిల్స్ అనేటివి ఇరిటేషన్ ఫీల్ అవ్వడం, అలాగే కొన్ని నర్వ్స్ అనేవి డ్యామేజ్ అయిపోవడం వల్ల ఈ కండిషన్ అనేది కామన్ గా వస్తూ ఉంటుంది. అలాగే సైకలాజికల్ స్ట్రెస్. నార్మల్ గా సైకలాజికల్ స్ట్రెస్ వల్ల ఈ కండిషన్ వస్తుందా అంటే వస్తుందనే చెప్తారు చాలా మంది. ఎందుకంటే సైకలాజికల్ స్ట్రెస్ ఉండడం వల్ల మన బాడీలో ఫాస్ట్ గా హీల్ అయ్యే కెపాసిటీని మనం కోల్పోతాం. అలాగే సైకలాజికల్ స్ట్రెస్ అనేది ఆ ఏరియా ఇరిటేషన్ చేయడం కానీ, మనకి డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వడం కానీ, అలాగే కొన్ని సైకలాజికల్ చేంజెస్ జరగడం జరుగుతుంది. ఈ సైకలాజికల్ స్ట్రెస్ వల్ల కొన్ని చేంజెస్ జరుగుతుంటాయి మన బాడీలో. ఎలా అంటే మనం హీలింగ్ కెపాసిటీ తగ్గిపోవడం కానీ, అంటే దేనికైనా తట్టుకునే శక్తి తగ్గిపోవడం కానీ, ఈజీగా ఇన్ఫెక్షన్ అఫెక్ట్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి స్ట్రెస్ కూడా ఒక ఫ్యాక్టర్ దీనికి, ఈ ఈ క్రానిక్ vaginal pain రావడానికి. ఇవన్నీ కాకుండా నార్మల్ గా చాలా మంది యాంటీబయాటిక్స్ యూస్ చేస్తుంటారు. అంటే ఇంతకుముందు ప్రీవియస్ గా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఇలా యాంటీబయాటిక్స్ కంటిన్యూగా యూస్ చేయడం వల్ల కూడా మన బాడీలో రెసిస్టెన్స్ తగ్గి అలాగే సెన్సిటివిటీ పెరుగుతుంది. అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న నర్వ్స్ అనేటివి సెన్సిటివ్ అయిపోతాయి. అంటే చిన్న ప్రెజర్ కూడా తట్టుకోలేవు ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా యూస్ చేయడం వల్ల. అలాగే కొన్ని సోప్స్ కానీ, డిటర్జెంట్స్ కానీ, ఏదైనా కెమికల్స్ ఉన్న వస్తువులు యూజ్ చేయడం వల్ల కూడా మన నర్వ్స్ అనేటివి హైపర్ సెన్సిటివ్ గా మారుతాయి. అంటే ఎక్కువగా పెయిన్ కి రియాక్ట్ అవుతూ ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళలో ఈ ప్రైవేట్ పార్ట్ ఏరియాలో సర్జరీస్ ఏమైనా జరిగినా, అలాగే వాళ్ళకు గాయాలు ఏమైనా తగిలినా కూడా ఇంత ముందుగా, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ క్రానిక్ vaginal pain అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఈ వెజనల్ ఏరియాలో పెయిన్ రావడానికి గల కారణాలు. అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్. risk factors అంటే ఎలాంటి వల్ల ఎక్కువగా వస్తుంది, ప్రీవియస్ గా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, అలాగే ఏమైనా గాయాలు తగిలినా కూడా, అలాగే ఎక్కువ యాంటీబయాటిక్స్ యూజ్ చేసినా, ఏమైనా కంట్రోల్ వాచినా, అలాగే తిమ్మిరి పట్టిన, ఇలాంటి కండిషన్స్ లో మనం ఈ క్రానిక్ vaginal pain అనేది చూస్తుంటాం. క్రానిక్ vaginal pain మనం Vulvodynia కండిషన్ అంటుంటాం. ఈ కండిషన్ ని వెజైనా యొక్క ఎక్స్టర్నల్ పార్ట్ లో పెయిన్ రావడం కండిషన్ అంటాం. ఇదంతా యోని రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు. అంటే external part of vagina, vagina యొక్క బయట పార్ట్స్ లో పెయిన్ రావడానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. మీరు కనుక ఈ క్రానిక్ vaginal pain తో బాధపడుతున్నట్టయితే, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్ వల్ల, అలాగే వాళ్ళు యూజ్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళ ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూజ్ చేసే మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కూడా ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలం, అలాగే క్విక్ రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. మీరు కనుక ఈ vaginal pain తో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో ఆడియో వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business work days మీకు రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ గురించి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలంటే ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి మీ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ vaginal pain కి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ యొక్క కండిషన్ తెలుసుకొని అలాగే వాళ్ళకి ఒక డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలాగే వాళ్ళకి ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అంటే డిసీజ్ ఎలా ఉంటుంది, ఏమవుతుంది తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ప్రాపర్ గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా ఉన్నా, అలాగే హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ ఈ vaginal pain తో బాధపడుతున్నట్లయితే Fidicus homeopathy best option for safe, healthy and natural healing.
Fidicus Homeopathy.